గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో గురువారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు విధుల పట్లనే కాకుండా ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలని కోరారు. ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే. ఈ సందర్భంగా గుంటూరులో ఉన్నటువంటి డాక్టర్ పద్మావతి గారి యొక్క నేతృత్వంలో కృష్ణమూర్తి గారు వీరందరి చొరవతోటి సిటీ డయాబెటిక్ ఫెడరేషన్ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మన జిఎంసీ ప్రెమిసెస్లో డయాబెటీస్ అండ్ బీపీ దీనికి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో పబ్లికే కాకుండా మరి ఈరోజు మధ్యాహ్నం నుంచి మనము ఎక్స్క్లూజివ్లీ శానిటేషన్ వర్కర్స్కి ఒక గ్రీవెన్స్ డే కండక్ట్ చేస్తున్నాం. సో వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. మీ అందరికి తెలుసు, శానిటేషన్కి సంబంధించినటువంటి వర్కర్స్ అందరూ కూడా మరి ఎర్లీ మార్నింగ్ ఎవ్వరు లేవకుండా ముందు వాళ్ళే వెళ్ళిపోయి మరి శానిటేషన్ సంబంధించిన వర్క్స్ చేసుకుంటూ, తర్వాత ఈవినింగ్ టైంలో చేసుకుంటూ చాలా బిజీగా ఉండేటటువంటి లైఫ్లో ఉంటారు వాళ్ళు. పర్టికులర్గా వాళ్ళు వెళ్ళి హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళకు బీపీ ఉందా, షుగర్ ఉందా చేయించుకోలేని పరిస్థితులు కూడా ఉంటారు. అందుకని ఈ అవకాశాన్ని ఈరోజు ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు. అదే మాదిరిగా మేము గత 3 నెలల నుంచి కూడా శానిటేషన్ సిబ్బందికి ప్రత్యేకంగా హెల్త్ క్యాంప్స్ కొన్ని కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత రాబోయే రోజుల్లో కూడా మనకి యూపీహెచ్ఎస్ 27 యూపీహెచ్ఎస్ ఉన్నాయి, వాళ్ళ ఆధ్వర్యంలో కూడా every month health camps sanitation వర్కర్స్కి take up చేస్తాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ అవకాశాన్ని మన జిఎంసీ స్టాఫ్ ప్లస్ శానిటేషన్ సిబ్బందితో పాటు జనరల్ పబ్లిక్ కూడా ఈరోజు ఈ స్క్రీనింగ్ టెస్ట్కి అవకాశం ఇచ్చారు కాబట్టి దాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతూ, ఏమైనా వాళ్ళు డిటెక్ట్ చేస్తే దానికి ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది స్క్రీనింగ్ టెస్ట్. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ప్రత్యేకంగా మరి ఈ అరేంజ్మెంట్ చేసినటువంటి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Please like, share, subscribe Janabheri News.